namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి విశ్వనాథపురంలోని ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం ఎదురు పట్టపగలు భారీ చోరీ జరిగింది. దాదాపు ఇరవై తులాల బంగారం, రెండు కిలోల వెండిని అపహరించారు గుర్తు తెలియని దుండగులు. సమాచారం తెలుసుకుని సంఘటన స్థలాన్ని పరిశీలించి దొంగతనం జరిగిన తీరును పరిశీలించారు పొదిలి సిఐటి వెంకటేశ్వర్లు. పట్టపగలే భారీ దొంగతనం జరగడంతో హడలిపోయారు పొదిలి పట్టణ ప్రజలు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు పట్టణంలో నిఘా నేత్రాలు ఏర్పాటు చేసినప్పటికీ వాటి కళ్ళు కప్పి వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారు దుండగులు. నిన్న రామ్నగర్లో జరిగిన దొంగతనాన్ని పొదిలి పట్టణ ప్రజలు మరువక ముందే నేడు విశ్వనాథపురంలో పట్టపగలు దొంగలు హల్చల్ చేశారు. దొంగతనానికి పాల్పడిన వారిని పట్టుకుని తమకు న్యాయం చేయాలని పోలీసు అధికారులను ప్రాధేయపడుతున్నారు బాధితులు.
ఏమేమి పోయినాయి?
చేయగలను మేడం కొంచెం.
ఇది రెండు ఆరాలు పిల్లలు, చెప్పుల దండ ఒకటి,
ఏంది? ఆ, ఆ,
నిమిషం.
చెప్పుల దండ,
ఆ,
ఉంగరాలు
ఆ,
ఐదు.
డబ్బులు పోలేదు.
డబ్బులు చెప్పట్ల, డబ్బులు లేవు.
చూడలేదా?
అప్పుడే వెళ్ళాము.
ఆ,
నేను వచ్చి చూసి మా వాళ్ళు ఏమైనా పని లేదని వచ్చి పడుకుందామని చెప్పేసి నేను అనుకొని డోర్ తీసి ఉంటాను.
ఆ,
ఇటు బయటకు వచ్చాను, గీని కింద పడింది. అప్పుడు నాకు డౌట్ వచ్చింది.
ఉమ్.
ఈ గుడ్డలన్నీ కింద పడేసి ఉంది.
దేనిలో పెట్టావు అంత ఏం జాబ్ వచ్చింది?
సాఫ్ట్వేర్లో తలా ఇరవై వేలు వస్తుంది సార్.
ఆ,
అయితే వచ్చిన డబ్బులు వడ్డీ కట్టలేక తెచ్చాము. ఆరము రెండు నెక్లెస్లు తెచ్చాము బ్యాంక్ నుంచి, విజయ్ బ్యాంక్ నుంచి.
దాని నుంచి? ఆ, ఆ.
అవి ఏడు పెట్టాను. నిన్న అమ్మాయి పెళ్ళికి పోతే అది వేసుకుంది.
ఏం పోయి? ఆ, ఓకే.
మ్యారేజ్ వెళ్ళారు.
వేసేయండి.
ఆ?
అది కూడా సార్, స్టీల్ బాక్స్ ఒకటి ఉంది. ఆ బాక్స్ ఎత్తపోయింది.
ఏది
ఈ బాక్స్ ఆ ఇంట్లో ఉంది సార్, చూపించాను డబ్బులు పెట్టిందని. అలాంటి బాక్స్, స్టీల్ బాక్స్.
ఇది దాకావా? ఎక్కడ దాకావు నువ్వు?
అది ఈ డోర్ ఏం దాకలేదు సార్, అది అది దాకా
టచ్ చేయలే. ఇది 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 టచ్ చేశారా? నువ్వు పట్టుకొని చెప్పాలి, చెప్పు నుంచి.
లేదు సార్.
మరి డోర్ ఎట్ట తీశారు?
ఇప్పుడు కొంచెం ఉంది ఇక్కడ, ఇది ఇక్కడ ఇక్కడ తీసాను.
ఆ.
రెండు ఫ్యాన్లు తిరుగుతున్నాయి,
రెండు ఫ్యాన్లు తిరుగుతున్నాయి, తలుపు తీసే ఉంది.
తీసే ఉంది.
ఆ.
నేను వచ్చి మా మిస్సెస్ ఏంటంటే పనికి పోయి వచ్చి పడుకొని తీసి పడుకుంది గాలి వస్తుందని.
ఆ.
నేను అది అనుకుని లోనకి పోయినా.
ఆ.
లోనకి పోయాక ఆ డోర్
వెండి చెంబులు గిమ్ములు చేసుకుంటారు, బంగారు వస్తువులు లాగేది ముద్ద ముద్ద చేయరు కదా.
చెంబు అంతే సార్,
రెండు కేజీలు ఎన్ని అంటే నీకు ప్లేటే ఇంత సైజు వస్తుంది. అరకిలో ప్లేట్ చేస్తే ఎక్కువ.
అంతే సార్. ఈ ప్లేట్
అదే చెప్పేది, అరకిలో ప్లేట్ చేస్తే ఎక్కువ.
మొత్తం సార్, చిన్న వస్తువులతో కూడా
నువ్వు చెంబులు కుందీలు అనేటప్పటికి రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాములు వేసి ఇంత పొడవు ఇంత ఇంత ఎత్తు వస్తాయి. దానిలో పట్టవు కదా అంటున్నా నేను.
మొత్తం కవర్లో పెట్టి పెట్టాను సార్.
ఎంత కవర్లో పెట్టావు? రెండు కేజీలు ఏంటి ఆడపడుతుంది దానిలో? రెండు మూడు చెంబులు పెట్టాలా, కుందీలు అంటే ఎంత ఎంత ఎత్తు వస్తాయి.
కొంచెం కష్టపడతారు సార్, చూశాను కరెంట్
నిజమేలే, దీనిలో అంత స్పేస్ లేదు కదా అంటా నేను. దీన్ని అసలు దాకలే కదా, దీన్ని అసలు దాకలే కదా.
అవతల దాంట్లో కూడా పెట్టారు సార్ బంగారం.
కోటి పని జరిగింది.
హ్మ్.
ఈ పక్క ఇంకో పక్క ఉందా?
ఇద్దరం పనికి వెళ్ళాము. వెళ్ళొచ్చేలకు తలుపు తీసి ఉంది. నిన్న మ్యారేజ్ ఉంటే కొంచెం సరుకు అవి తెచ్చి పెట్టుకున్నాం ఈ బంగారం వస్తువులు. అంతకుముందు దేవుడి సామాన్ అన్ని మొత్తం లోన్ ఉన్నాయి. నేను నేను పన్నెండున్నర కల్లా వచ్చేలకు మొత్తం డోర్ తీసుకున్నాను. మా వాళ్ళు తీసుకున్నారని అనుకున్నాను, కానీ ఇంట్లో పోయాక అన్నీ తీసి పెట్టున్నారు.
ఎప్పుడు జరిగింది ఇది?
అది పన్నెండున్నర మధ్యాహ్నం ఈ లోపు నేను పన్నెండున్నరకు వచ్చాను.
మధ్యాహ్నం పూట. మీరు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? ఇంట్లో వెళ్ళారా?
నేను పనికి వెళ్ళాను.
పనికి వెళ్ళారు. మీ ఇంట్లో మీ ఆడవాళ్ళు లేరా?
ఆమె పనికి వెళ్ళింది.
అవును. పని అంటే ఇప్పుడు సాయంత్రం కల్లా ఉంటారు కదా! రోజంతా మరి.
నేను ఎలక్ట్రీషియన్ కదా,
ఆ!
ఆమె ఏం పని చేస్తుంది?
నాకు చెప్పు ఆమె కూలి పనికి పోయింది.
ఎంత పోయిందన్న?
అతను ఇరవై సవర్లు బంగారము,
ఎంత పోయిందన్న? ఎంత పోయింది?
మొత్తం ముప్పై సార్లు ముప్పై తల ఎంత ఉంటుంది
ఆ?
ఇరవై సవర్లు బంగారము నువ్వు చెప్పింది రెండు కేజీలు.
రాజలక్ష్మి, ఊరు పొదిలి. ఎనిమిదిన్నర కల్లా నేను పనికి పోయిన, కూలి పనికి పోతా సార్. మా ఆయన ఎలక్ట్రీషియన్ పనికి ఆయన ఆయన ముందు ఇద్దరం ఒకేసారి పోయినాం ఇంట్లో నుంచి. ఇంక మా ఆయన పన్నెండు గంటలకు ఏమో వచ్చాక తలుపులన్నీ తీసి పెట్టిండ్రంట.
హ్మ్. హ్మ్.
ఇరవై తులాల బంగారం ఉంది, రెండు కేజీలు ఎండింది.
హ్మ్. ఎప్పుడు జరిగింది ఇది? నిన్న జరిగిందా? ఇవాళ జరిగిందా?
ఈ రోజే జరిగింది సార్.
మీరెప్పుడు పనికి పోయారు?
నేను ఎనిమిదిన్నరకు పోయినాం ఇద్దరం ఒకే ఈ రోజు పొద్దున్నే ఎనిమిదిన్నరకు పోయినాం పనికి.
ఈరోజు. ఆ!
నేనేమో కూలి పని పోయినా, ఆయనేమో ఆయన కూడా కరెంటు పని చేసుకొని పోయిండు.
అదే టైంకి పోయారా ఆయన కూడా?
ఇద్దరం ఒకేసారి బయటికి పోయాను.
హ్మ్.
ఆయనేమో పనికి వెళ్ళిండు, నా పనికి నేను పోయినా.
హ్మ్.
ఇంట్లో లేము మేము.
హ్మ్. ఎంత వి విలువ ఎంతమ్మా సుమారు?
ఇంకా ఇల్లు నాకు తెలియదు సార్. ఇరవై తులాల బంగారం ఇప్పుడు రేట్లు కొన్నది కూడా అంత రెండు నెలల కిందే కొనుక్కొని పెట్టుకున్నాం. అప్పుడొకటి అప్పుడొకటి అమ్మాయి పెళ్లి చేయాలని తెచ్చి పెట్టుకున్నాం ఇంట్లో.
ఓకే. హ్మ్.
అది.